ఓం సాయిరామ్. మనకు సమర్థ సద్గురువు పట్ల భక్తి ప్రేమలు ఉండాలి. గురువు వాక్యాల పట్ల పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. విశ్వాసం అంటే గురువు చెప్పిన మాటకి ఎందుకు, ఏమిటి, ఎలా అని ఎలాంటి ప్రశ్నలు వేయకుండా తూచా తప్పకుండా పాటించడమే పరిపూర్ణ విశ్వాసం. ఈ విశ్వాసం అంటే ఒక పాలమ్మి కథ మనకందరికీ గుర్తొస్తుంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు విందాము. అనగనగా ఒక పల్లెటూరు. ఆ ఊరిలో ఒక పాలమ్మి తను ఒక 4-5 ఇళ్ళకి పాలు పోసుకొని తన జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. ఈ పాలమ్మి గ్రామానికి పక్క గ్రామానికి ఓ తెప్ప ద్వారా, అంటే వాగనమాట, ఆ వాగులో తెప్ప ద్వారా ప్రయాణించి తను పాలు పోస్తూ ఉండేది. ఒకరోజు పెద్ద గాలి వర్షం రావడం వల్ల వాగు పొంగిపోయింది. తెప్పలు తిరగట్లేదు. దాంతోటి పాలు తీసుకొని వెళ్ళడం ఈ అమ్మాయికి కుదరలేదు. ఆ మరుసటి రోజు యథావిధిగా తను పాలు తీసుకొని వెళ్ళింది. ఆ 4-5 ఇళ్లలో ఒక కుటుంబం బ్రాహ్మణ కుటుంబం. అతను అడుగుతాడనమాట, ఏమిటమ్మా నిన్న పాలు తీసుకురాలేదు అని. అయ్యో గురువుగారు, పెద్ద వర్షం కారణంగా వాగు పొంగిపోయింది, తెప్పలు తిరగలేదు, దాంతోటి నేను పాలు తీసుకురాలేకపోయాను అని చెప్తుంది. అవునా, భగవన్ నామస్మరణతోటి ఏదైనా దాటేయొచ్చు తెలుసా నీకు అని చెప్తాడు ఆ బ్రాహ్మణుడు. అంతే, ఇక్కడ స్టోరీ కట్ చేస్తే మరి కొన్ని రోజుల తర్వాత మరల వర్షం పడింది, వాగు పొంగిపోయింది, తెప్పలు తిరగట్లేదు. ఇక అందరూ అనుకున్నారు ఈరోజు మన గ్రామానికి పాలు రావు అని. కానీ ఈ పాలమ్మి పాలు తీసుకొని ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళింది. ఆయన కంగు తిన్నాడు, ఎలా వచ్చావమ్మా, తెప్పలు తిరగట్లేదు కదా అని. అయ్యో గురువుగారు, మొన్న మీరే చెప్పారు కదా భగవన్ నామ స్మరణతోటి ఏదైనా దాటేయొచ్చు అని. ఆ మాట నేను జ్ఞాపకం ఉంచుకొని అలవోకగా వాగు దాటేశాను అని చెప్పింది. దాంతోటి చాలా ఆశ్చర్యపోయాడు ఆ బ్రాహ్మణుడు. నిజంగా విశ్వాసం అంటే ఇంతేనేమో. మనం కూడా సాయినాథుడు సచ్చరిత్ర ద్వారా మనకు ఏం చెప్పాడు అని అది పారాయణం కాకుండా ఒక్కొక్క లైను అధ్యయనం చేసినట్టయితే మనకు కూడా పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటే అలవోకగా మనం కూడా ఈ జీవితాన్ని దాటేయొచ్చు కదా. ఓం సాయిరామ్.